ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, నీతికి దాసులుగాను మరియు దేవుని యందు విశ్వాసము కలిగి మీరు జీవించాలని ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కోరుకొనుచున్నాడు. నీతి అంటే క్రీస్తు చేత నియమింపబడినదియే నీతి అగును. ఈ మాట యొక్క ప్రాముఖ్యమైన అంశము ఏమిటంటే, విశ్వాసమునకు దూరముగా ఉంటూ భక్తిహీనులైన మార్గాలలో నడుచుకొని వారితో పాలు పంచుకొనుటయే. ప్రియులారా, అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘమునకు వ్రాయిచు వారి స్వంత మార్గాల నుండి దూరముగా ఉండాలని హెచ్చరించాడు. మరియు దాని ఫలితముగా ప్రభు యొద్ద నుండి విశ్వాసములో ఎదుగుతూ వస్తున్న మన ఆధ్యాత్మిక అభివృద్ధికి ప్రమాదము వాటిల్లుతుందని చెప్పుచున్నాడు. మనలో చాలామంది ప్రభు చేత పిలువబడి ఉండవచ్చును, కానీ మనం ఈ లోకములో తిరిగి వెళతామని దారి తప్పుచున్నాం. అదే విధముగా ప్రియులారా, సొలొమోను పుట్టుకను దేవుని ద్వారా దావీదునకు ముందే తెలియజేశాడు. దావీదునకు ఎంతో మంది పిల్లలు ఉండిరి, కానీ వారిలో సొలొమోను ప్రత్యేకమైన వాడు. ప్రభు అతనికి సాటిలేని జ్ఞానమును అనుగ్రహించాడు. అతను ప్రతి ఒక్కరిని మరి లోక రాజులందరికంటే గొప్ప ఐశ్వర్యవంతుడు మరియు జ్ఞానములో ఉన్నతముగా హెచ్చింపబడినవాడు. దేవుడు తన హృదయ పూర్వకముగా సొలొమోనుకిచ్చిన జ్ఞానము పరలోకమందంతటా ప్రసిద్ధిగాంచినది. కాని కాలము గడిచిన కొలది అతను ఎంతోమంది అన్య స్త్రీలను వివాహము చేసుకున్నాడు. అతను వారినే హత్తుకొని ఉండేటివాడు. అతను తన హృదయాన్ని ఇతర దేవతల వైపునకు త్రిప్పుకున్నాడు. దానికి ప్రతిఫలముగా దావీదు దేవునికి తన హృదయపూర్వకముగా విధేయత చూపినట్లు అతని హృదయము ప్రభువునకు విధేయత చూపలేదు. అతను ప్రభు దృష్టిలో కీడును జరిగించాడు.
అతను ఇతర దేవుళ్లను అనుసరించుట చేత దేవుని హృదయపూర్వకముగా ప్రేమించడములో విఫలమయ్యాడు. అతను దేవుని హెచ్చరికను నిరాకరించుట ద్వారా అతని జీవితంలో దేవుని మహిమను పూర్తిగా కోల్పోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా సొలొమోను వలె ఈ లోక స్నేహితులతో పొత్తు ఏర్పరచుకోబోతున్నారా? మీ స్నేహితుడు తప్పు మార్గము తీసుకుంటే మీరు కూడా అదే మార్గములో వారిని అనుసరిస్తున్నారా? మీరు ఎవరో గుర్తించి దేవుని పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారి యొక్క చెడు క్రియలకు దూరముగా ఉండండి. దేవుని యందు విధేయత చూపనట్లయితే ఈ ప్రపంచంలో మిమ్మల్ని చుట్టుముట్టే చెడు ఆలోచనలు మరియు పాపపు మోహాలను మీరెప్పటికీ జయించలేరు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు వాటిని మీ జీవితంలో వేళ్ళన్నుకోకుండా నిరోధించవచ్చును. ఎలాగున అంటే మీరు పరిశుద్ధాత్మతో నిండినప్పుడు మాత్రమే ఇది మీకు సాధ్యమవుతుంది. అపవాది యొక్క శక్తిని మరి మీకు ఆటంకము కలిగించే పాపాన్ని ఎదిరించడానికి మరియు విజయవంతముగా ముందుకు సాగడానికి దేవుడు మీకు సహాయము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఆయన శక్తివంతమైన పరిశుద్ధాత్మతో నింపమని ఆయనను అడగండి. ఆయన మీతో ఉన్నప్పుడు మీరెక్కడికి వెళ్ళినా మీరు రక్షించబడతారు. పరిశుద్ధ లేఖన భాగములో చెప్పినట్లుగా మీరు యేసు క్రీస్తును మరి లోకాన్ని కలిపి తీసుకొని వెళ్ళలేరు. ఎందుకంటే మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేయవలసిన కార్యమేదనగా దేవుణ్ణి మీ స్వంత రక్షకునిగా ఎన్నుకొని దుర్నీతిని విడిచిపెట్టి ఈ లోకానుసారమైన అవిశ్వాసులతో జోడుగా ఉండకుండా నీతికి దాసులైనట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించి దీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా స్నేహితులను మేము తెలివిగా ఎన్నుకోవడంలో మాకు సహాయము దయచేయము. దేవా, మాకు ప్రత్యక్షముగా మా మార్గాలన్నిటి ప్రకారము మేము దుర్నీతికి పాల్పడకుండా నీతికి మాత్రమే దాసులమై జీవించినట్లు మాకు సహాయము చేయము. తండ్రి, మేము విశ్వాసులు కాని వారితో జోడు కలుపుకొనకుండా ఉండునట్లు మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. అయ్యా, ఈ లోకములు సరి అయిన మార్గములో నడిపించబడడానికి మరి ప్రమాదాలన్నిటి నుండి మమ్మల్ని రక్షించడానికి నీ జ్ఞానము కోసము ఈ రాత్రి మేము నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, మా చీకటి మార్గాలను తొలగించి నీ వెలుగు మార్గాలలో మేము నడుచుకొనుటకు మాకు నీ కృపను దయచేయము. తండ్రి, సొలొమోను వలె మేము నీ ఆజ్ఞలకు విరోధముగా దారి తప్పినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మమ్మల్ని సరైన మార్గములో నడిపించి నీ బిడ్డలనుగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తము ద్వారా బిడ్డల్ని ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయ్యా వారు కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండునట్లు మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ రక్షణ సువార్త అందించులాగున బిడ్డలను బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని కూడా మీ గాయపడ్డ హస్తాలకి రాత్రి అప్పచెప్తా ఉన్నాను. దేవ, బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతి దానిని సంపూర్ణముగాను ఆశీర్వాదకరముగాను మార్చి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.